హరహర మహాదేవ. భక్తులందరికీ నమస్కారం. ఈ ఎల్లమ్మ తల్లి దేవాలయంలో ప్రతి మాసము అమావాస్య సందర్భాన్ని పునస్కరించుకొని అమ్మవారికి విశేషించి భగవతి ప్రీతికై శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప చండీ అమ్మవారి ప్రీత్యర్థం ప్రతి మాసము అమావాస్య రోజున చండీ హోమం చేస్తూ ఉన్నాము. భక్తులందరి సౌజన్యంతో అమ్మవారి యొక్క అనుగ్రహం మనము కలియుగమునందున కలవు చండీ వినాయకు అన్నట్టుగా మన శాస్త్రవచనము. అందుచేత కలియుగమునందున చండీ అమ్మవారు విశేషించి ఆరాధనా ఫలితంగా మనం కోరుకున్నటువంటి ఫలితములన్నీ కూడా శీఘ్రంగా ఇస్తుంది. కాబట్టి ప్రతి మాసము అమ్మవారిని ఆ చండీ హోమములో సప్తశతి 700 మహామంత్రములతోటి అమ్మవారిని ఆరాధన చేస్తూ అమ్మవారికి హోమం చేయడం జరుగుతూ ఉంటుంది. అమ్మవారు ఎంతవరకు అనుగ్రహిస్తే అంతవరకు అమ్మవారి యొక్క హోమం చేయాలని సంకల్పం చేశాము. ప్రతి మాసము అమావాస్య ఎందున చండీ హోమం విశేషించి భక్తులందరూ వచ్చి ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు అమ్మవారి ప్రీతికి. అలాగే అమావాస్య రోజున ఉదయం అమ్మవారికి ఇక్కడ మూలమూర్తికి అభిషేకము అర్చనాదులతో పాటుగా ఈ చండీ హోమంలో ముందుగా గణపతి హోమము, రుద్రహోమంతో పాటు అమ్మవారిని చండీ ఆరాధన కలశస్థాపన పూర్వకంగా అమ్మవారిని ఆరాధన చేసి హోమం చేయడం జరుగుతూ ఉంటుంది. కావున భక్తులందరూ కూడా అవకాశం ఉన్నంత వరకు ప్రతి మాసము ఈ అమావాస్య తిరియందు ఈ చండీ హోమ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము. ఈ చండీ పూర్తిగా సప్తశతి అంతా కూడా 13 అధ్యాయములతో కూడుకున్నటువంటిది. 13 అధ్యాయములు 3 విభాగములుగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపంగా 3 చరిత్రలు. ప్రతి చరిత్రకు మొదటి అధ్యాయానికి మహాకాళి స్వరూపంగా అమ్మవారు అధిష్టానంగా ఉంటారు. 2, 3, 4 అధ్యాయములకు అమ్మవారు మహాలక్ష్మి స్వరూపంగాను, 5 నుంచి 13 అధ్యాయం వరకు అమ్మవారు సరస్వతి స్వరూపంగా అధిష్టాన దేవతగా ఉంటారు. మార్కండేయ పురాణాంతర్గతంగా సుమేధా మహర్షి ద్వారా తెలుపబడేటువంటి అమ్మవారి చండీ సప్తశతి మహాత్మ్యమంతా కూడా మనం ఇక్కడ అమావాస్య రోజున హవనం చేయడం జరుగుతుంది. 700 మహామంత్రములతో కూడుకున్నటువంటిది. ఈ సప్తశతిని ఎవరైతే వింటారో అమ్మవారి యొక్క అనుగ్రహం చేత శృతం హరతి పాప అని తథారోగ్యం ప్రయచ్చతే అన్నట్టుగా సప్తశతిలో చెప్పినట్టుగా ఎవరైతే వింటారో వారందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం చేత వారి యొక్క కర్మలన్నీ కూడా నశించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు.
ఆ విధంగా అమ్మవారిని ఆరాధన చేసి అమ్మవారి యొక్క చరిత్ర మాహాత్మ్యమును ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో ఆచరిస్తారో వారందరికీ కూడా అమ్మ యొక్క అనుగ్రహం చేత చండీ ఆచరిస్తే, అమ్మవారి యొక్క హవనాన్ని ఆచరించినట్లయితే కేవలము ఒక కామ్యమనే కాదు, భోగభాగ్యములు ఐశ్వర్యములతో పాటుగా మోక్షమును కూడా అమ్మవారు ప్రసాదిస్తుంది. సంతాన విషయం కానివ్వండి, ఉద్యోగ విషయం కానివ్వండి, అలాగే ఏదైనా సరే మనిషికి తల్లి గర్భం నుంచి బయటికి వచ్చింది మొదలు మరలా ఈశ్వరుడు ఐక్యమయ్యే వరకు మానవుడికి ఏ విధమైనటువంటి కష్టాలు ఉంటాయో ఆ కష్టములన్నిటికీ కూడా కలియుగమునందున చండీ అమ్మవారి ఆరాధన విశేషించి ఫలప్రదమైనటువంటిది. ఆ దోషములన్నీ ఏ దోషాలు ఉంటాయో ఆ దోషాలు తొలగిపోయి అమ్మ యొక్క అనుగ్రహం చేత సకల భోగభాగ్యములన్నిటినీ కూడా మనం ఆనందించి అమ్మవారిని ప్రీతిగా మనం ఆచరించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మోక్షాన్ని పొందే మార్గానికి సులభమైనటువంటి మార్గము ఈ చండీ అమ్మవారిని ఆరాధన చేయడం. కనుక విశేషించి భక్తుజనులందరూ కూడా ఈ అమావాస్య తిథి యందు జరిగేటువంటి చండీ హోమ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం. హరహర మహాదేవ.